విజయనగరం జిల్లా శృంగవరపు కోట ప్రాంతం మొంథా తుఫాను ప్రభావంతో తీవ్రంగా దెబ్బతింది. భారీ వర్షాల కారణంగా వాగులు పొంగిపొర్లుతున్నాయి. వరి పంటలు పూర్తిగా నీట మునిగిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వర్షాల కారణంగా సంతగైరంపేట, పోతనపల్లి గెడ్డ ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సంతగైరంపేట పాఠశాలలో సుమారు వంద మందికి పునరావాసం ఏర్పాటు చేశారు. అర్ధరాత్రి భారీ వర్షంతో ఆ కేంద్రం కూడా వరద నీటిలో మునిగిపోయింది. దీంతో ప్రజలను వెంటనే పోతనపల్లి పాఠశాలకు తరలించారు.